Andhra pradesh లో ఒక విచిత్రమైన ప్రచారాలు ఈ మధ్యన భారీగా హైప్ను క్రియేట్ చేస్తున్నాయి. తాజాగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేస్తున్నాడని, తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఏకంగా పార్లమెంటుకు తాను వెళ్ళబోతున్నాడని, పులివెందుల నుంచి విజయమ్మను రంగంలోకి దింపి కడప నుంచి పార్లమెంట్ అసెంబ్లీ స్థానానికి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి కాబట్టి ఆ ఉప ఎన్నికల్లో మళ్ళీ విజయం సాధించి పార్లమెంట్ కట్టుబోయి అవినాష్ రెడ్డిని ఎంపీగా అతన్ని కూడా రాజీనామా చేయించి విజయమ్మను అక్కడి నుంచి నిలబెడతారని ఇలా ఓ రకరకాల చర్చలు, రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్న తరుణంలో అసలు వాస్తవాలేంటి, నిజాలేంటి అనేది మాత్రం డిస్కస్ చేసేదానికి మేము ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అసలు andhra pradesh ముఖ్యమంత్రి chandrababu Naidu గారు కూటమి అధికారంలోకి వచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చాక వాళ్ళ పనులు వాళ్ళు, ప్రభుత్వం ఇప్పుడిప్పుడే సెట్ అవుతూ వాళ్ళ యుద్ధం వాళ్ళు శ్రీకారం చుట్టారు. ఇక ప్రతిపక్ష బాధ్యత తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు 11 వచ్చినప్పటికీ ఘోరాతి ఘోరంగా భారీగా ప్రజల మద్దతు అయితే ఇంకా jagan వైపు ఉంది అనేది మాత్రం క్లియర్గా కనబడుతున్న అంశం. జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే ఎక్కడికి jagan కదిలినా లక్షలాది మంది ప్రజలు ఆయనను చూడడానికి, ఆయనను కనీసం ఆయన చేయి దాకడానికి వెంటాడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఆశించిన మేరకు బ్రహ్మాండమైన మెజార్టీ అయితే రాలేదు, కానీ భారీ మెజార్టీ అయితే వచ్చింది. ఎమ్మెల్యేగా ఆయన గెలవడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి హఠాత్తుగా పార్లమెంటు పోయి jagan చేసేదేముంది అనేది మొదటి ప్రశ్న. ఇక వైఎస్ విజయమ్మ గారిని అవినాష్ను కూడా రాజీనామా చేయించి అవినాష్ ప్లేస్లో విజయమ్మను అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం jaganకి ఏముంది? అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి. అసెంబ్లీకి వెళ్తే 11 మందిని తీసుకొని వెళ్ళి కూర్చుంటాడు, గట్టిగా గొంతు లేవనెత్తుతాడు, వాళ్ళ తప్పులను కడిగి పారేస్తాడు. తద్వారా ప్రజల్లో సైతం అది చాలా హైప్ క్రియేట్ చేస్తుంది, గట్టిగా ప్రజల్లోకి వెళ్తుంది. దాన్ని మించి chandrababu కానీ కూటమి నేతలు మేము సంఖ్యాపరంగా మేము చాలామంది ఉన్నాం కాబట్టి అని శాసనసభలో వాళ్ళు అసెంబ్లీలో అడ్డంగా వీళ్ళని ఏమైనా తిట్టినా, వీళ్ళని ఏమైనా దూషించినా, లేదన్నా వీళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం ఏది చేసినా ప్రజలే చూసుకుంటారు, ప్రజానీకమే చూసుకుంటుంది అని jagan గట్టిగా కరాఖండిగా చెప్పే ప్రయత్నం చేస్తాడు. అక్కడ మాట్లాడే పరిస్థితి లేనప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టైనా గట్టిగా మాట్లాడతారు. ఇక chandrababu నాయుడుకు భయపడో లేదంటే కూటమి సంఖ్యాబలం భారీగా అందులో ఉంది కాబట్టి మనం పోయి కూడా చేసేది ఏమీ లేదని వెనకడుగు వేసే రకంగా jagan అయితే కాదు అన్నది సంచలన నిజాల్లో ఒకటి. jagan ఎప్పుడు కూడా భయపడాడు, jagan ఎప్పుడు కూడా వెనకడుగు వేసే ఆలోచన చేయడు. పార్లమెంటుకు పోయి హఠాత్తుగా jagan ఏం చేస్తాడు? ఇది ఎక్కడ మొదలైందో ఇది తప్పుడు ప్రచారం తెలియదు, కానీ హఠాత్తుగా ఇది ఒక్కసారిగా సోషల్ మీడియాలో కానీ డిజిటల్ ఫ్రేమ్లో కానీ అన్నిట్లలో కూడా ఇది చాలా వైరల్గా మారుతుంది. jagan రాజీనామా చేస్తున్నాడు, విజయమ్మను రంగంలోకి దించుతున్నాడు, అవినాష్ను కూడా పార్లమెంటుగా ఎంపీ స్థానానికి రాజీనామా చేసి jagan కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తాడు. వైఎస్ విజయమ్మ వాళ్ళ మదర్ వైఎస్ విజయమ్మ గారిని ఏకంగా పులివెందుల శాసనసభ్య పులివెందుల్లో గెలిపించి అసెంబ్లీకి పంపుతాడు అని ఇలా రకరకాలుగా చర్చలు జరుగుతున్న తరుణంలో ఒక్కసారిగా దీనికి చాలా భారీ ప్రెషర్ అయితే ఈ ఫేక్ రావడం ద్వారా ఇది ఫేక్ వార్త, ఇది ఫేక్ అంశమే అని కూడా చెప్పవచ్చు. jagan రాజీనామా చేసే పరిస్థితి ఉండదు, jagan వైఎస్ విజయమ్మను మళ్ళీ రంగంలోకి దించే పరిస్థితి ఉండదు. అవినాష్ను ఇటు అవినాష్ రెడ్డికైనా ఇటు jagan గారికైనా ఒక మంచి తీర్పు ప్రజలు ఇచ్చారు, గొప్పగా మెజార్టీలు ఇచ్చారు ఇద్దరికి కూడా. ఇలాంటి తరుణంలో అలాంటి తప్పటి చిల్లర ఆలోచన jagan చేసే వ్యక్తి కాదు, అలా సింపుల్గా అడుగులు వేసేవాడు కాదు. ఇక పార్లమెంట్ పోయి హుటాహుటన ఇప్పుడు పార్లమెంట్ పోయి పెద్దగా చేయాల్సింది కూడా ఏమీ లేదు అక్కడ. ఈ అల్టిమేట్గా andhra pradesh రాష్ట్రంలోనే జగన్కు ఇప్పుడు అసలు సిసలైన పని ఉంది. జగనే ఏదైనా ఏమైనా చేయాలంటే ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగానే కడిగి పారేయాలి కూటమిని, వాళ్ళు చేస్తున్న తప్పులను అరాచకాలను ఎండగట్టాలి, వాళ్ళు చేస్తున్న దాడులను ఆపాలి అని అసెంబ్లీలో గట్టిగా మొత్తుకోవాలి. chandrababu 23 మందితో ఏ మాదిరి అయితే అసెంబ్లీలోకి వచ్చి కూర్చొని ఆనాడు జగన్పై గట్టి గట్టిగా వాళ్ళు ఏ మాదిరిగా అయితే లేనిది మాట్లాడారో అలా కాకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహాత్మకమైన నిర్ణయంతో, ఒక వ్యూహాత్మకమైన ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో అసెంబ్లీలో అడుగు పెడితే 160 మంది కాదు 1600 మంది ఉన్నా సరే మాటలే ఉంటాయి, ఆట మొత్తం కూడా మాట్లాడే విధానంలో ఉంటుంది. మరి అలా ప్రిపేర్ అయ్యి ముందుకెళ్తేనే బాగుంటుంది తప్ప ఇంకోటి కాదు. ఇలా రాజీనామాలు ఇలా ఇంకోటి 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 అనే వచ్చే ఇవన్నీ కూడా అవాస్తవాలు. దయచేసి ఇవన్నీ నమ్మే పరిస్థితి అయితే లేదు అనేది మాత్రం మాకు అందుతున్న సమాచారం నుంచి మేము చెప్తున్న ఒక ఇన్పుట్. ఏదేమైనప్పటికీ కూడా పార్టీ పరంగా కూడా jagan రాజీనామా చేసే ఆలోచనలో లేరని, చేసే ఆలోచన కాదు అసలు దానివల్ల ఏం లాభం అనేది కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఈ రాజీనామా చేస్తాడు చేస్తాడు అని చెప్పే వాళ్ళు కూడా ఎవరు కూడా దీని నుంచి ఈ లాభం ఉంది అందుకే ఈ పని చేసే ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్పలేకపోతున్నారు. ఇదంతా కూడా chandrababu నాటకీయ ప్రపంచంలో నుంచి పుట్టుకొస్తున్న ఒక ఊహా చిత్రాలని మాత్రం మనం చెప్పవచ్చు. ఏదేమైనా ఒక బలమైన ప్రతిపక్షంగా ఎలా నిలబడతానో, chandrababu లాంటి ధీటైన వ్యక్తికి ఎలా ధీటైనగా సమాధానం గతంలో ఎప్పుడైతే jagan చెప్పాడో అంతే ధీటుగా ఈసారి కూడా చెప్తూ ముందుకు అడుగులు వేసి మళ్ళీ సమయం వచ్చినప్పుడు, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఖచ్చితంగా గెలిచే పరిస్థితి ఉండాలి తప్ప ఓడే పరిస్థితి ఉండొద్దు అనేటట్టుగా పనిచేస్తే సరిపోతుంది.